హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ బ్యాంగిల్ సెట్స్ అయితే మీకు చూపిస్తున్నాను కదండి. ఈ బ్యాంగిల్ సెట్స్ వచ్చేసి నేను ఎందుకు మీకు చూపిస్తున్నానో లాస్ట్లో చెప్తానండి. అండ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసేసుకోండి. కిందనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే కనుక నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఓకేనండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వస్తున్నాను కాబట్టి. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అయితే ఈ వీడియోలో నేను ర్యాప్ చేసిన బ్యాంగిల్స్ చూపిస్తున్నాను కదండి. ఇవైతే చాలా స్పెషల్ అండి నాకైతే. నేను ప్రతి ఇయరు మా విలేజ్లో ఫెస్టివల్ జరుగుతుందండి. ఆ ఫెస్టివల్లో అయితే నా ఫ్యాషన్తో చేసిన బ్యాంగిల్ సెట్స్ అయితే నేను సేల్ చేద్దాం అనుకుని నేను ప్రిపేర్ చేస్తున్నానండి. అవే ఇవి సెట్స్ అండి. అయితే వన్ బై సెట్స్ బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అవే ఇవండి. అయితే ఇవి ర్యాపింగ్ చేసిన బ్యాంగిల్స్ అండి. అయితే మన ఛానల్లో ర్యాపింగ్ బ్యాంగిల్స్ కూడా నేను అవైలబుల్గా ఉన్నాయని చెప్పాను కదండి. ఈ విధంగా ఉంటుంది మన ర్యాపింగ్ అయితే. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే థ్రెడ్ ర్యాపింగ్ బ్యాంగిల్స్ పైన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేసేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. సో చెప్పాను కదండి, ఇది ఆర్డర్ అనేది ఎప్పుడు తీసుకుంటానంటే మార్చ్ 1 తర్వాత మాత్రమే తీసుకుంటాను. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను స్టాల్కి కొంచెం కొంచెం స్టాక్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో కొంచెం ఉందండి, కొంచెంకి కొంచెం 50% చేసి సేల్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరూ నన్ను బ్లెస్ చేయండి. సో ఈ ఫెస్టివల్స్లో నా స్టాల్ అనేది బాగా రన్ అవ్వాలని బ్లెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందో లేదో కామెంట్ చేయండి.